శుభోదయం. అనుదిన జీవం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మును మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంటున్నాం. ప్రియ దేవుని ప్రజలారా, నిన్నటి దినాన ఉదయకాల ఆరాధనలో పాల్గొన్నారు కదూ, ప్రభును స్తుతించారు కదూ. అయితే దేవుని దీవెనలు నిండారుగా పొందుకున్నారని ప్రభును స్తుతిస్తుంటున్నాను. కారణం, నీ దేవుని యొక్క మందిరములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం. మీరు దేవుని మందిరంలో గడిపారు కాబట్టి వెయ్యి దినాల అనగా మూడు సంవత్సరాల ఆశీర్వాదాలు మీ సొంతమని ప్రభును స్తుతిస్తుంటున్నాను. ప్రియ దేవుని ప్రజలారా, ఒకవేళ ఏదైనా అనారోగ్యంతో కానీ సమస్యలతో సతమతమవుతూ వెళ్ళలేకపోయారా? ఈ వారంలో దేవుడు మిమ్మను దర్శించి మీ విశ్వాసాన్ని బట్టి మీకు స్వస్థత, సమాధానం కలగజేయబోతున్నాడు. వచ్చే ఆదివారం దేవుని మందిరంలో చేరండి, ప్రభును స్తుతించండి, ప్రభు దీవెనలు పొందుకునండి. ఈ ఉదయకాల ధ్యానము నిమిత్తమై మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలలో ఉన్నటువంటి వాక్య భాగమును చదువుకుందాం. ప్రభువా, నన్ను కరుణింపుమని కేకలు వేసెను. వెంటనే యేసు చేయి చాపి అతన్ని పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, ఈ ఉదయకాలమున మీరు మరొకసారి నీ పరిశుద్ధ సన్నిధిలో మిమ్మల్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, మీ ముఖదర్శనం చేసుకున్నటకు, మీ వాక్కు ద్వారా హెచ్చరింపబడుటకు మీరు చూపిన కృపను బట్టి వందనాలు. ప్రభు, మీ వాక్కు ద్వారా మాతో మాట్లాడమని, మీ వాక్కు మాకు జీవమును కలగజేస్తుంది, మీ వాక్కు మాకు ఉజ్జీవాన్ని కలగజేస్తుంది. ప్రభు, ఆ రీతిగా మా యొక్క జీవితంలో నాయన నూతన శక్తిని, బలమును పొందుకొని ఈ దినములో మీకు మహిమకరంగా జీవించినట్టు మీరే మాతో మాట్లాడుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని ప్రజలారా, చదవటి లేఖన భాగములో యేసు ప్రభు సువార్త పరిచర్య ముగించిన తర్వాత మరి శిష్యులందరినీ కూడా సరస్సు ఆ సముద్రపు అవతలికి మీరు వెళ్ళమని అన్నప్పుడు శిష్యులు ఆ పడవ పైన ప్రయాణం చేస్తున్నారు. అయితే ఆ నాలుగవ జామున యేసు ప్రభు మరి ఆ సముద్రపు నీటిపైన నడుస్తున్నప్పుడు శిష్యులు అనుకున్నారు దయ్యం వస్తుంది అని, కేకలు వేశారు, భయపడ్డారు. అయితే ప్రభు నేనే అని అన్నప్పుడు దుడుకు పేతురు, నీవే అయితే యేసయ్య, నేను కూడా ఈ నీళ్లపైన నడిచేటువంటి భాగ్యం నాకు ఇవ్వు, ఆ శక్తిని ఇవ్వు అన్నప్పుడు యేసు ప్రభు రమ్మంటారు. రమ్మన్న తర్వాత ఆయన కొంత దూరం రెండు అడుగులు వేసిన తర్వాత అలలను చూచి మునిగిపోసాగాడు. అది సందర్భం. ఆ సమయంలో పేతురు గారు కేక వేస్తున్నారు, ప్రభువా నన్ను కరుణించమని కేకలు వేసెను. వెంటనే యేసు యేసు చేయి చాపి అతనిని పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను. ప్రియ దేవుని ప్రజలారా, ఈరోజు నీ విశ్వాసం ఎలాంటిది?
అల్ప విశ్వాసమా, స్వల్ప విశ్వాసమా, అవిశ్వాసమా? ఎటువంటి విశ్వాసం? ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండలను పెకలింపగలిగే శక్తిని దేవుడు అనుగ్రహిస్తారు. మరి అంతేకాకుండా దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే ప్రభు రాకడ దినాలలో ఉన్నాం. మన విశ్వాసంలో స్థిరులమును కదలని వారమునై ఉండి ప్రభు కార్యాభివృద్ధి యందు ఆసక్తులమై ఉండాలి అని ఆ పౌలు భక్తుడు తెలియజేస్తుంటున్నారు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ ఐదు పదహైదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో మనం గమనించినట్లయితే వ్యర్థమైన విశ్వాసము అని అంటారు. కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనంలో స్థిరమైన విశ్వాసమును చూచి ఆనందించుచున్నాను అని పౌలు భక్తుడు అంటాడు. అవును ప్రియమైనటి దేవుని ప్రజలారా, ప్రభు రాకడ దినాలలో ఉన్నాం. మన విశ్వాసము అల్ప విశ్వాసముగా ఉండొద్దు. అల్ప విశ్వాసమైతే, అవిశ్వాసమైతే లోకములో ఉన్నటువంటి అలలను చూచి నువ్వు మునిగిపోతావు. ప్రభు హెచ్చరిస్తున్నాడు. ప్రభు నిన్ను కాపాడడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే నువ్వు విని విస్మరించినట్లయితే ప్రభు రక్షణను కోల్పోతావేమో. అయితే ప్రభు అంటున్నాడు, అల్ప విశ్వాసము కాదు, వ్యర్థమైన విశ్వాసము కాదు, స్థిరమైన విశ్వాసము కావాలి. ప్రభు రాకడ సమయంలో ప్రభు చూచేది మనలో స్థిరమైన విశ్వాసం. ఇంకొక పర్యాయం యేసు ప్రభు అంటారు, అమ్మా నీ విశ్వాసము గొప్పది. గొప్ప విశ్వాసం కావాలి. గొప్ప విశ్వాసం ఉంటే, స్థిరమైన విశ్వాసం ఉంటే నీ జీవితంలో అద్భుతాలు చూస్తావు. అట్టి కృపను పొందుకొని దేవుని మహిమపరచునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ఆమెను. ప్రార్థన. దయగల ప్రభు, కృపల నాయన, ఈ ఉదయకాలమున మీరు ఇచ్చిన వాక్కును బట్టి వందనాలు. ప్రభు, మేము అల్ప విశ్వాసులము కాక, అవిశ్వాసులము కాక, వ్యర్థమైనటువంటి విశ్వాసము కాక, మృతమైన విశ్వాసము కాక నాయన, మరి మేము ఆవగింజంత విశ్వాసము, స్థిరమైనటువంటి విశ్వాసము, బలమైన విశ్వాసము, గొప్పదైన విశ్వాసము కలిగి మీ రాకడ సమయంలో మీ సహవాసములో ఉండునట్లు మీ ఆత్మచేత మమ్మను ముద్రించి ఈ లోకములో విజయవంతమైన విశ్వాస జీవితాన్ని కొనసాగించినట్లు మీ సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్.